Man of masses N T R Devara life time వసూళ్లు ఐదు వందల పది కోట్లు, రెబల్ స్టార్ ప్రభాస్ వసూళ్లు మూడు వందల యాభై కోట్లు. రెండు కలిపితే పుష్ప టూ నాలుగు రోజుల వసూళ్లతో సమానం అంటున్నారు. ఇది నిజంగా నమ్మేలా ఉందా? పుష్ప టూ మీద జనాల్లో క్రేజ్ ఉంది. నార్త్ ఇండియాలో ఈ సినిమా మీద మాస్ ఆడియన్స్ కి మోజుంది. అంతవరకు ఓకే, కానీ పుష్ప టూ రోజుకో రెండు వందల కోట్లు రాబడుతుందనే మాటే నమ్మేలా కనిపించట్లేదు. కానీ నిర్మాతలే రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజంటూ రోజుకో పోస్టర్ వదులుతున్నారు. తక్కువ మార్కులు వచ్చిన స్టూడెంట్ తనకి తానే మార్కులేసుకునే ప్రాసెస్లో వందకి రెండు వందల మార్కులేస్తే దొరికిపోయినట్లు పుష్ప టూ వసూళ్లు కూడా దొరికిపోయేలా చేస్తున్నాయా? ఇంతకీ ఈ లెక్కల వెనుకున్న షాకులేంటి, నిజాలేంటి? Take a look.
దేవర సౌత్లో కంటే నార్త్లోనే మాస్ మతి పోగొట్టింది కాబట్టి తెలుగుతో పోలిస్తే అక్కడే మూడు వందల యాభై కోట్లు అధికంగా వచ్చాయి. మొత్తంగా ఐదు వందల పది కోట్ల నెట్ వసూళ్లనే ఫిల్మ్ టీం అనౌన్స్ చేసింది. కానీ గ్రాస్ వసూళ్లు అనౌన్స్ చేయలేదు. పుష్ప టీం మొదటి రోజు రెండు వందల తొంభై నాలుగు కోట్లు, రెండో రోజు నాలుగు వందల కోట్లు, మూడో రోజు ఆరు వందల ఇరవై ఒక్క కోట్లు, నాలుగో రోజు ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లంటూ రోజుకు పోస్టర్ వదులుతోంది. అంటే పుష్ప రెండు రెండో రోజే టాక్ వీక్ అయినా థియేటర్స్లో సీట్లు ఖాళీగా కనిపిస్తోన్నా రోజుకు రెండు వందల కోట్లు రాబడుతోందా? ఇది నిజంగా నమ్మొచ్చా? సరే, ప్రివ్యూకు వసూళ్లు వచ్చాయి అంటే పర్లేదనుకోవచ్చు. రిలీజ్ రోజు ఓపెనింగ్స్ కూడా భారీగా వచ్చాయంటే నమ్మొచ్చు. కానీ టాక్ బయటకు వచ్చాక వసూళ్లు డ్రాప్ అయిన సంగతి కొట్టొచ్చినట్టు కనిపిస్తున్న రోజుకు రెండు వందల కోట్ల వసూళ్లు వస్తున్నాయంటేనే డౌట్లకి గేట్లు తెరుచుకుంటున్నాయి. యాంటీ ఫ్యాన్స్ బాలేదంటారు, మెగా ఫ్యాన్స్ కామెంట్ల దాడి చేస్తారు. కాబట్టి పుష్ప టూ హిట్ అయినా కాదని నెగిటివ్ ప్రచారం చేస్తున్నారనుకోవచ్చు. కానీ కామన్ ఆడియన్స్ ఎక్కడ? ఫ్యామిలీ ఆడియన్స్ జోరు ఇంకెక్కడ? వాళ్ళు రాకుండా కేవలం ఫ్యాన్స్, మాస్ ఆడియన్స్తోనే ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు వచ్చాయంటే కాస్త ఈ లెక్కల వెనకున్న లోపాలు బయట పడుతున్నాయంటున్నారు. నిజానికి ఒక పొలిటీషియన్ పెట్టే సభ సక్సెస్ అవ్వాలంటే జనాల్ని రోజుకి ఐదు వందలు ఇచ్చి తీసుకెళ్తూ ఉంటారు. సభ నిండా జనం ఉంటే మీడియా కవరేజ్ బాగుంటుంది. ఈ వీడియో చూసే జనాల్లో ఉత్సాహం కూడా వస్తుంది. అచ్చంగా ఇలానే థియేటర్స్లో జనం లేకున్నా కార్పొరేట్ సంస్థలే టికెట్లు కొని మొదటి రోజు భారీ ఓపెనింగ్స్ వచ్చేలా చేస్తున్నాయి. బాలీవుడ్లో ఈ దిక్కుమాలిన కల్చర్ వల్లే జవాన్, పఠాన్కి వెయ్యి కోట్ల సీన్ వచ్చిందంటారు. అందులో మూడు వందల కోట్లు నిర్మాత సొంత డబ్బుతో టికెట్లు కొన్నాడని అప్పట్లో కామెంట్లు కూడా వచ్చాయి. కట్ చేస్తే అంత ఖర్చు చేయడం వల్ల నిర్మాతకేం లాభం అంటే అక్కడే కిటుకుంది. ఒక సినిమాకు భారీ ఓపెనింగ్స్ వచ్చాయి, టికెట్లు దొరకనంతగా హౌస్ఫుల్ అవుతోందంటే ఆ హైప్కి ఇంట్లో కూర్చున్న బ్యాచ్ కూడా చూసేస్తే పోలా అన్న ఊపు వస్తుందనేది మార్కెటింగ్ స్ట్రాటజీ. అలానే పుష్ప టూ కోసం ఇప్పుడు చాలా కార్పొరేట్ కంపెనీలు నూట యాభై కోట్ల వరకు ఖర్చు చేశాయంటున్నారు. వాళ్ళ ప్రొడక్ట్స్ని పుష్ప టూ పోస్టర్తో ప్రచారం చేసుకుంటూ తన కంపెనీ ఎంప్లాయీస్ లేదంటే చాలామంది స్టూడెంట్స్కి టికెట్లు కొని ఇలా థియేటర్స్కి తరలించే ఛాన్స్ ఉందనే డౌట్లు కూడా రేజ్ అవుతున్నాయి. పుష్ప టూకి మాస్తో పాటు నార్త్ ఇండియాలో మంచి ఫాలోయింగ్ ఉంది. కానీ వసూళ్లే అబ్నార్మల్గా, ఆర్టిఫిషియల్గా పెంచేస్తున్నారనే డౌట్లకి కార్పొరేట్ బుకింగ్స్ కాన్సెప్ట్ కూడా తోడవుతోంది.